Hi friends, welcome to my channel. At present ఇప్పుడు మనం వచ్చేసి ఆంధ్రప్రదేశ్లోనే బాగా పాపులర్ అయిన రోడ్డు వైపు అయితే ఉన్నాము. ఈ రోడ్డు ఎందుకు పాపులర్ అయిందంటే జగన్మోహన్ రెడ్డి గారి నివాసం ఉన్న రోడ్డు ఇదే అన్నమాట. ప్రీవియస్గా ఇక్కడ చూసుకుంటే నార్మల్ పీపుల్కి అయితే ఎలా ఉండేది కాదు. ప్రెసెంట్ ఏంటంటే నార్మల్ పీపుల్కి ఈ రోడ్డు మీద ఎలా ఇవ్వడం వల్ల ఈ రోజు నుండే చాలామంది ఇటువైపు రావడం అనేది జరుగుతుంది. మీరు చూసుకోవచ్చు, అటు సైడ్ మీకు కనిపిస్తుంది వచ్చేసి జగన్మోహన్ రెడ్డి గారి నివాసం, అదే ప్యాలెస్ అది. ప్రజెంట్ ఈ రోడ్డు గురించి, ఈ రోడ్డు అయితే మొత్తం వ్యూ మనకి మీకైతే చూపిస్తాను. దయచేసి వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
ప్రజెంట్ అయితే మనం ఇప్పుడు తాడేపల్లి దగ్గర అయితే ఉన్నాము. కొంచెం ముందుకు వెళ్ళంగానే లెఫ్ట్ సైడ్లోనే జగన్ జగన్మోహన్ రెడ్డి గారి ప్యాలెస్ అయితే ఉండిద్ది తాడేపల్లిలో. ఆ రోడ్డు వైపు అయితే వెళ్తున్నాం ప్రజెంట్ ఇప్పుడు. ఆ రోడ్డు అయితే ప్రజెంట్ ఇప్పుడే అయితే ఓపెన్ చేశారు ఈ రోజే. మామూలుగా అయితే ఈ రోడ్డుకు రావాలంటే మొత్తం క్లోజ్ చేసి ఉండేవాళ్ళు ఇంతకుముందు. ఈ రోడ్డు అంతా బ్లాక్ అయి ఉండేది. గత ఐదు సంవత్సరాలు అంటే నాలుగు సంవత్సరాల నుండి అయితే ఈ రోడ్డు అయితే ఆపేశారు. ఇక్కడ ఈ కరకట్ట రోడ్డు వైపు ఉన్న నివాసాలు కానీ, ఈ రోడ్డు వైపు ఉన్న నివాసాలు కానీ అన్నీ పగలగొట్టేసి ఇక్కడ ఉన్న వాళ్ళకి వేరే చోట ఇల్లులు కేటాయించి ఈ అంతా బ్లాక్ చేస్తారన్నమాట. ప్రజెంట్ జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా దిగిపోయిన తర్వాత ఆయనకి సెక్యూరిటీ అనేది తగ్గించారు కదా, అందుకని ఇక్కడ ఏంటంటే జనాలు నార్మల్ పబ్లిక్ కోసం అయితే ఈ రోడ్డుని అయితే అవైలబుల్లో పెట్టారు. ప్రజెంట్ నార్మల్ పబ్లిక్ కూడా ఈ రోడ్డు వైపు అయితే జర్నీ చేయొచ్చు. అంటే ఇంతకు ముందు మొత్తం ఈ కరకట్ట రోడ్డు కానీ ఈ రోడ్డు కానీ రెండు బ్లాక్ అయి ఉండేది. ఎగ్జాక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి దగ్గర అయితే ఉన్నాము. ఆ ఇంటి చుట్టూ మీరు చూసుకోవచ్చు, మొత్తం కంచెలు అయితే ఏర్పాటు చేశారు. పెద్ద పెద్ద కంచెలు అయితే ఏర్పాటు చేశారు. అవి బారికేడ్ల టైప్ అయితే ఉన్నాయి ప్రజెంట్. అవి మొత్తం లోపల ఉన్న ప్యాలెస్ కూడా కనిపించని విధంగా అయితే మొత్తం ఉంది. ఈ రోడ్డు కన్స్ట్రక్షన్ చేయడానికి వన్ ఇయర్ పోతే నాలుగు సంవత్సరాల నుండి అయితే ఇదంతా క్లోజ్లో అయితే ఉంది. ఆ రోడ్డు కూడా చూడండి ఎంత ఇదిగా డిజైన్ చేసుకున్నారో. నార్మల్ పబ్లిక్ అయితే ఈ రోడ్డు వైపు అయితే అసలు వచ్చి రా రానిచ్చే వాళ్ళే కాదు, అక్కడే గేట్ దగ్గరే ఆపేసేవాళ్ళు. ప్రజెంట్ ఇప్పుడు నార్మల్ పీపుల్ కూడా ఈ రోడ్డు వైపు అయితే ట్రావెల్ చేయొచ్చు. సెక్యూరిటీ సిబ్బంది కూడా లేరు, పోలీసులు కూడా ఎదురైతే చాలా మంది పోలీసులు ఉండేవాళ్ళు. ప్రజెంట్ పోలీసులు కూడా తగ్గిపోయారు, పోలీసులు కూడా లేరు. నాకు నాకు తెలిసిన సమాచారం ఏంటంటే ప్రజెంట్ సెక్యూరిటీ సిబ్బందిని తగ్గించారు కదా, ఆయనే ఓన్గా ఒక ముప్పై మంది ప్రైవేట్ సెక్యూరిటీ సిబ్బందిని అయితే నియమించుకున్నారని అయితే నేను విన్నాను ప్రీవియస్గా అయితే. మీరు చూసుకోవచ్చు, ఈ రోడ్డు అనేది చాలా చాలా బాగుంది, చాలా బ్యూటిఫుల్గా ఉంది రోడ్డు. ఆంధ్రప్రదేశ్లోనే బాగా అనే ఇంత ఇంతగా డెవలప్ అయిన రోడ్డు నాకు తెలిసి ఇదే అనుకుంటున్నాను నేను. నేను చూసినట్లు బాగా డెవలప్ అయిన రోడ్డు ఇదే. మొత్తం గార్డెనింగ్ కానీ, లెఫ్ట్ సైడ్ గార్డెనింగ్ కానీ మొత్తం చూ చూసుకోవచ్చు. మొత్తం రోడ్డు వ్యూ అయితే చాలా చాలా బాగుంది. మొత్తం ఎప్పటికప్పుడు గార్డెనింగ్, అక్కడ వాటర్ ఇది అవుతుంది చూసుకున్నారా మొత్తం రోడ్డు వైపు.
ఈ చుట్టుపక్కల చాలా అపార్ట్మెంట్స్, నివాసాలు కూడా ఉన్నాయి. కానీ ఈ రోడ్డు వైపు అయితే వాళ్ళకి ఎలవ్ కూడా లేదు. వాళ్ళు వాళ్ళకైతే వేరే దారులు అయితే కేటాయించారు ఈ రోడ్డు వైపు రాకుండా అయితే. ఈ రోడ్డు వైపు రావాలంటే వివిఐపీలు అయ్యే ఉండాలి ఇంతకుముందు వరకు అయితే. ప్రజెంట్ నార్మల్ పీపుల్ కూడా ఈ రోడ్డు వైపు అయితే తిరగచ్చు. ప్రజెంట్ అయితే ఆ తాడేపల్లి మెయిన్ రోడ్ వైపు అయితే వచ్చాము. ఈ రోడ్డు కూడా బాగా డెవలప్ చేశారు. ఈ అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళు ఈ రోడ్లు యూజ్ చేసుకోవాలంటే ఇటువైపు చాలా రోడ్లు అయితే క్రియేట్ చేశారు లోపలికి వెళ్ళడానికి. ఇటువైపు కాకుండా అటువైపు ఉన్న వాళ్ళు అటువైపే వెళ్ళాలి, ఆ రోడ్డుకి అదే దారి అన్న వాళ్ళకైతే ఎలా ఉండేది. కానీ ఏంటంటే వాళ్ళు ఆధార్ కార్డులు అవన్నీ చూపించుకొని వెళ్ళాల్సి ఉండేది అంతకు ముందు అయితే. ప్రెసెంట్ అలాంటి ఏం అవసరం లేదు, నార్మల్గానే వెళ్ళిపోవచ్చు ఆ రోడ్డు వైపు అయితే. అందరు నార్మల్ పీపుల్ అయినా అలా వెళ్ళి ట్రావెల్ చేయొచ్చు ఆ రోడ్డు వైపు అయితే. ఇంతకు ముందు చూసుకుంటే ఆ రోడ్డు వైపు ట్రావెల్ చే అంటే ట్రావెల్ చేయకపోవడం వల్ల దాదాపు మూడు నుండి నాలుగు కిలోమీటర్లు ఎక్స్ట్రా అయ్యేది. ఈ రోడ్డు ఏంటంటే మెయిన్ ఆ కేఎల్ యూనివర్సిటీకి అటు వెళ్ళే దారి అన్నమాట ఆ రోడ్డు. రేవేంద్రపాడు తెనాలి వైపు వెళ్ళే దారి కూడా అదే, చాలా షార్ట్ కట్ దారి అన్నమాట ఇది. విజయవాడ నుండి వెళ్ళాలంటే ఈ షార్ట్ కట్ హైవే యూజ్ చేయకుండా ఈ షార్ట్ కట్ నుండి చాలా మంది ట్రావెల్ చేసేవాళ్ళు. ఇది ఆగడం వల్ల చాలా మంది ట్రావెల్ చేయకుండా వేరే మళ్ళీ హైవేనే యూజ్ చేసి వెళ్ళేవాళ్ళు ప్రెసెంట్ అయితే. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.